అసలు జనార్దన్ రావు గురించి జోగి రమేష్ ఏమన్నారు? నకిలీ మద్యం కేసుకు సంబంధించి తనపై వస్తున్న ఆరోపణలపై జోగి రమేష్ TV9 cross ఫైర్లో ఏమన్నారో కూడా ఒకసారి చూద్దాం.
సిండికేట్ వ్యాపారాన్ని అంతా ఇప్పుడు నకిలీ మద్యం ఆరోపణలు ఎదుర్కొంటున్న జనార్దన్ రావుకి అప్పగించి మీరు స్లీపింగ్ పార్ట్నర్గా ఉన్నారంట, నిజమేనా అది?
రజనీ గారు, ఇబ్రహీంపట్నం గడ్డ మీద పుట్టి పెరిగా. ఈ వయసులో నాకు నా గడ్డది. అక్కడ పుట్టి పెరిగిన ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు తెలుసు, అందరూ నాకు తెలుసు.
జనార్దన్ కూడా చాలా బాగా తెలుసు మీకు.
యా, జనార్దన్ చాలా బాగా కాదు, మా బజార్లో మా తాతగారు మేము ఉన్నప్పుడు వాళ్ళ తాతగారు మా చిల్లర కొట్టు,
మీది వాళ్ళది ఎదురెదురు ఇల్లు,
ఎదురు ఎదురు ఇల్లు కాదు, మా బజార్లో వాళ్ళ చిల్లర షాపు ఏది మా
సరే ఓకే, ఇద్దరు కలిసి ఒకటే వీధిలో ఆడుకున్నారు, ఒకటే వీధిలో ఇది చేశారు.
అది తప్పు, చాలా తప్పు. నాకు స్నేహితుడు కాదు, మా బంధువులు కాదు. ఒకటి మాత్రం వాస్తవం, మా పరిచయస్తుడు. యా,
అద్దేపల్లి జనార్దన్ రావు, జయచంద్రారెడ్డి తంబాలపల్లిలో ఏదైతే లిక్కర్ కేసులో ఇరుక్కొని ఆఫ్రికాలో మద్యం వ్యాపారం చేస్తున్న జయచంద్రారెడ్డి, నీకు ఇబ్రహీంపట్నంలో ఏవైతే నకిలీ మద్యం దాంట్లో ఆరోపణలు ఎదుర్కొన్న అద్దేపల్లి జనార్దన్ రావు, వీళ్ళిద్దరూ మీ క్లాస్మేట్స్ అని చెప్పి.
ఇదంతా పచ్చి అబద్ధం అండి. జయచంద్రారెడ్డి ఎవరో నాకు తెలియదు, జనార్దన్ రావు తెలుసు. ఈ ఆరోపణ వచ్చిన దగ్గర నుంచి నేను లై డిటెక్టర్ టెస్ట్కి నేను సిద్ధమని చెప్పేసి, అంటే నేను ఎంత హానెస్ట్గా ఉంటే, నేను ఎంత నిజాయితీగా ఉంటే నేను దీనికి రెడీ అవుతానండి. నకిలీ మద్యం కుంభకోణం అనేది రాజకీయం కాదు.
జనార్దన్ రావు అనే వ్యక్తి మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కలిసి మీతో గంట సేపు మంతనాలు జరిపారా లేదా ఆఫ్రికా వెళ్ళటానికి ముందు?
దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తా, నా భార్య బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తా, నా ఆత్మస్థైర్యం మీద ప్రమాణం చెప్తా. జనార్దన్ రావు ఇబ్రహీం, మీ ఇంతకుముందు కూడా చెప్పాను.